నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆల్ఫలా వర్సిటీ క్యాంపస్ ఆస్తుల జప్తు. రోడ్డు మరమ్మతులు చేసిన కాజీపేట ట్రాఫిక్ పోలీసులు. సంక్రాంతి పండుగలో జూదాలకు తావు లేదు. ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మోహన్ కుమార్. కాజీపేట చౌరస్తాలో భారీ గుంటలు ఏర్పడటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాజీపేట ట్రాఫిక్ పోలీసులు మరమ్మతులను చేపట్టారు. వాహనదారులకు అంతరాయం ఏర్పడుతుందని స్పందించిన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వెంకన్న సిబ్బందితో కలిసి గుంతను కాంక్రీట్తో పూడ్చి మరమ్మతులు చేశారు. రోడ్ల మరమ్మతులకు ట్రాఫిక్ పోలీసులు చూపిస్తున్న చొరవ స్థానిక ప్రజలతో పాటు వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆల్ఫలా యూనివర్సిటీకి చెందిన ఆస్తులను జప్తు చేసేందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిద్ధమైంది. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు కేసుతో సంబంధం ఉన్న వ్యవహారంలో ఆల్ఫలా విద్యా సంస్థల చైర్మన్ జావద్ అహ్మద్ సిద్దిక్ని గత నవంబర్లో ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్న ఈ యూనివర్సిటీ భవనాలు అక్రమ మార్గాల్లో వచ్చిన నిధులతోనే నిర్మించినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద చర్యలు తీసుకునేందుకు ఈడీ రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే ఆల్ఫలా ట్రస్ట్కు చెందిన స్థిర చరాస్తుల విలువలను అంచనా చేసే ప్రక్రియ చేపట్టినట్లు సమాచారం. ఈ మదింపు పూర్తయిన వెంటనే యూనివర్సిటీ ఆస్తులను జప్తు చేసే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి.
సాంప్రదాయ సంక్రాంతి ముద్దు, కోడి పందాలు వద్దు అనే ప్రభుత్వ స్లోగన్ను ప్రజలు అనుసరించాలని కాకినాడ జిల్లా డిఆర్ఓ వెంకట్రావు అన్నారు. కోడి పందాల నిర్వహణపై హైకోర్టు ఉత్తర్వుల మేరకు అడ్డుకోవటం జరుగుతుందని, బరులు వేయటం గాని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడటం చేయొద్దంటూ డిఆర్ఓ హితవు పలికారు.
ఈ మన జిల్లాలకి, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా కోడి పందాలు. ఈ కోడి పందాల వరకు సంబంధించి మొదటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు తప్పనిసరిగా వాటిని మనం ప్రివెంట్ చేయాలని చెప్పి, దీనికి సంబంధించి హానరబుల్ హైకోర్టు, గౌరవ హైకోర్టు నుంచి కూడా మనకి ఇదివరకు ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. ఈసారి కూడా మరి కొంతమంది కోర్టులో వేయడం ద్వారా కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇదివరకే ప్రభుత్వం వివిధమైనటువంటి ఆదేశాలను ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా ఇప్పటికే జిల్లా యంత్రాంగం, బోత్ పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, ఇద్దరు రెవెన్యూ యంత్రాంగంతో కలిపి డీటెయిల్డ్గా సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తహసీల్దార్స్కి, అదేవిధంగా ఎస్హెచ్ఓలకి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం మనకి ఏవైతే రెండు యాక్ట్స్ ఉన్నా ఆ రెండు యాక్ట్స్ ప్రకారం ఏదైతే Prevention of Cruelty of Animals Act 1960, జంతువులని ఏదైతే మనం వాటిల్ని బాధ పెట్టడం అంటే క్రూయల్టీ చూపించేటటువంటి క్రూరత్వం మీద, జంతు క్రూరత్వానికి సంబంధించినట్టు ప్రివెన్షన్ యాక్ట్ 1960, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ అనేది 1974 ఉంది. వాటిల్ని ఆ రెండు ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిల్ని ఉటంకిస్తూ మనం ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం, ఈ ఆదేశాల ప్రకారం మండల స్థాయిలో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అని మనం ప్రతి మండలంలో కూడా కాన్స్టిట్యూట్ చేయమని, అంటే ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దానిలో తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, అలాగే మండల యానిమల్ హస్బెండరీ ఆఫీసరు, అలాగే ఒక నాన్ గవర్నమెంటల్ ఎన్జిఓ నుంచి ఒక ఆర్గనైజేషను, అదేవిధంగా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్, ఒక ఫోటోగ్రాఫర్ని కూడా దీని ఒక టీం, ప్రతి మండలంలో కూడా ఒక టీంని కాన్స్టిట్యూట్ చేస్తున్నాం. దాని ప్రకారం వాళ్ళు మండలాలలో ఈ టీమ్స్ మండలంలో ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి ఆ గ్రామాలలో ఇవి చేయటం చట్టం తాలూకా నిబంధనలు, చేస్తే ఏ విధమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు, వాటికి సంబంధించి వాళ్ళు అందరికీ మీటింగ్స్ పెట్టి తెలియ.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పరిశ్రమలతో పాటు పర్యాటక ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు కొనసాగుతోంది ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. కడప జిల్లాలో జరుగుతున్న గండికోట ఉత్సవాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ చరిత్రకు అద్దం పట్టేలా ఉన్నటువంటి రాజుల కాలం నాటి గండికోట అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు 70 కోట్ల రూపాయలకు పైగా నిధులు మంజూరు చేయటం, ఈ ప్రాంతానికి వచ్చే పర్యాటకులకు అన్ని విధాల వసతులు కల్పించేందుకు ఒబెరాయ్ లాంటి సంస్థలు 5 స్టార్ హోటల్ నిర్మాణం చేపట్టేందుకు ముందుకు వచ్చిందని, ఆ పనులు కూడా ప్రస్తుతం కొనసాగుతున్నాయని వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అటు కేంద్ర ప్రభుత్వం కలిసి గండికోటను అభివృద్ధి చేసేందుకు స్థానిక ప్రజాప్రతినిధులను కలుపుకొని ముందుకు కొనసాగుతున్నాయని, రానున్న రోజుల్లో తెలుగు సాంస్కృతిక రానున్న రోజుల్లో తెలుగు సంస్కృతికి గత చరిత్ర కళలైన తోలుబొమ్మలాట, చెక్క భజన, కోలాటం వంటి కార్యక్రమాలను ఉత్సవాలు ప్రదర్శించడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా తెలంగాణకు చెందిన గాయని మంగ్లీ పాడిన పాటలు వినేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు ఆసక్తిగా వీక్షించారు.
మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర అంగజ మద సంహార ఆర్తిని పాప.
లోకేష్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు అయినటువంటి మేడం గ్రాండ్ కానియన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచి అనతి కాలంలోనే ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించ ప్రజలకే కాకుండా.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహంతో మేమందరం గట్టిగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం పర్యాటక శాఖ ద్వారా మనకి సాస్కీ నిధుల కింద 78 కోట్ల రూపాయలని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గండికోటని పరిరక్షించుకోవడంతో పాటు అదేవిధంగా మరో పక్కన ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలని చూపించడంతో పాటు ఇక్కడ ఒక రోజు కోసం వచ్చేటువంటి సందర్శకులు 4-5 రోజులు ఉండే విధంగా వసతి సౌకర్యం ఏర్పరచడానికి వీలుగా రూములు, అదేవిధంగా కెఫెటేరియాలు, అదేవిధంగా అడ్వెంచర్ స్పోర్ట్స్. ఇక్కడ ప్రధానంగా అడ్వెంచర్ స్పోర్ట్స్ అనే దానికి చాలా అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. అడ్వెంచర్ స్పోర్ట్స్కి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి కార్యక్రమం. ఇలా వీటిని చేస్తూ దీంతోపాటు కనెక్టివిటీకి సంబంధించింది. ఇవాళ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి Shri Adinarayana Reddy గారు, ఆయన కూడా ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ వారి సహకారంతో ఇక్కడ కనెక్టివిటీని, రోడ్లు కనెక్టివిటీని ఏర్పాటు చేయటం, చుట్టూ R&B రోడ్ల కనెక్టివిటీని పెంచడం, ఇలా చేసుకోవడం ద్వారా దీనికి వచ్చేటువంటి సందర్శకులకి ఇబ్బంది లేకుండా వారు సులువుగా ఈ ప్రాంతానికి చేరుకుని ఇక్కడ అందాలను చూసే విధంగా చేయాలనేటువంటి కార్యక్రమం.
Good evening, ladies and gentlemen. Heartily welcome once again to each one of you for the grand festival.
దాంతోపాటు ఈ మధ్యకాలంలో పర్యాటక రంగానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పారిశ్రామిక హోదా, పరిశ్రమలకు ఏ రకమైనటువంటి ఇన్సెంటివ్స్ ఇస్తున్నామో ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం వల్ల ఇవాళ ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో అనేక పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఒబరాయ్ హోటల్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి 5 స్టార్ హోటల్ ఇక్కడ నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. తాజ్ హోటల్ వాళ్ళు వచ్చారు. అదేవిధంగా అట్మాస్ఫియర్ కోర్ అనేటువంటి వారు కూడా ఇక్కడ కడితే ఎలా ఉంటుందనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయంటే ఒక పక్కన గండికోటకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఒక పక్కన ఉండగా, మరో పక్కన ప్రభుత్వం యొక్క ప్రోయాక్టివ్ రోల్ వలన ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం సంపూర్ణంగా సహకరించడం వల్ల దీన్ని మీరు సాస్కీ నిధులతో ప్రారంభించే కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసిన సందర్భాన్ని కూడా మీరు చూశారు. అందువల్ల ఇవాళ జరిగేటువంటి ఈ గండికోట ఉత్సవాల్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో మనం మర్చిపోతున్నటువంటి, అంతరించిపోతున్నటువంటి జానపద కళలు ఏదైతే ఉన్నాయో ఇందాకే చూసాం, చెక్క భజన, కోలాటం, తోలుబొమ్మలాట ఇలాంటివన్నింటినీ ఇక్కడ ప్రదర్శించారు. వాటన్నిటి ద్వారా రాబోయే రోజుల్లో మనం ఈ ప్రాంతాన్ని ఒక పర్యాటక రంగానికి సంబంధించి గమ్యస్థానంగా నిలబెట్టడం మాత్రమే కాకుండా సందర్శకులు వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ పూర్తి స్థాయిలో అందాలను ఆస్వాదించే విధంగా కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి నాందిగా ఇవాళ గండికోట ఉత్సవాలు చాలా అద్భుతంగా తయారైనవి. ఈ ఉత్సవాలు 3 రోజులు జరుగుతాయి. ఈ 3 రోజులు కూడా చాలా పెద్ద ఎత్తున సందర్శకులు వస్తూ ఉన్నారు. అనేక ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు, కళారూపాల్లో కార్యక్రమాలు జరుగుతాయి. దాంతోపాటు ఇప్పుడే మేము మన ఇన్ఛార్జి మంత్రి గారు సబితమ్మ గారు, నేను, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిసి మేము హెలికాప్టర్ ద్వారా హెలీ రైడ్ చేసి పైనుంచి ఏరియల్ వ్యూలో అసలు ఈ ప్రాంతం ఎలా ఉందనేది చూసి మేము కూడా అనుభూతి చెందాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే చెప్తుంది, పర్యాటకం అంటే వెళ్ళి చూడడం మాత్రమే కాదు, ఒక అనుభూతి, ఒక experience. It should be an experience అనేటువంటి మాట పర్యాటక రంగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అందువల్ల ఆ ఎక్స్పీరియన్స్ రావడానికి మాత్రం చాలా అద్భుతమైన ప్రాంతం ఇది. అటువంటి అద్భుతమైనటువంటి ప్రాంతానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో కలెక్టర్ గారు తీసుకున్నటువంటి చొరవకి ప్రత్యేకంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముమ్మిడివరం నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలందరూ కుటుంబాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో సంక్రాంతి పండుగను జరుపుకోవాలని సిఐ మోహన్ కుమార్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు జూదాలకు తావులేదు. అలా కాకుండా ఎవరైనా కోడిపందాలు, గుండాటలు, పేకాటలు ఆడినా నిర్వహించినా అలాంటి వారిపై చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని సిఐ మోహన్ కుమార్ తెలిపారు. ఇప్పటి వరకు ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐపోలవరం మండలాల్లో 150 బైండ్ ఓవర్ కేసులు కట్టామని, జూదాల నిర్వాహకులకు నోటీసులు కూడా పంపించామని మోహన్ కుమార్ తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబంతో హ్యాపీగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ సంక్రాంతి జరుపుకోవాల్సిందిగా ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎవరైనా కూడా కోడి పందాలకు కానీ, లేకపోతే జోదానికి కానీ, పేకాట కానీ వంటి వాటికి పాల్పడితే వాళ్ళ మీద చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కోడి పందాలు కానీ, అలాగే గుండాట, పేకాట వంటి జూదాలకి పాల్పడినట్లయితే వారి మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం. ముమ్మిడివరం మండలంలోని ముమ్మిడివరం సర్కిల్లోని ఐపోలవరం, ముమ్మిడివరం, కాట్రేనికోన మండలాల్లో ఉన్న అందరికీ కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటివరకు మరి ఈ 3 మండలాల్లో 150 కేసుల వరకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా నిర్వాహకులకు కూడా చెప్తున్నాము, వాళ్ళందరికీ నోటీసులు కూడా ఇచ్చాము. మరి ఈ సందర్భంగా కోడి పందాలు, గుండాట, పేకాట అనేటువంటి నిషేధించడం జరిగింది. అటువంటి వాటికి పాల్పడితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటాం.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో గత 15 రోజుల్లో వరుసగా జరిగిన 3 అపశృతులు భక్తుల్లో ఆందోళన కలిగించాయి. ఈ ఘటనపై స్పందించిన ఆలయ ఈవో సీనా నాయక్ గారు ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. శ్రీచక్ర అర్చన పాలనలో పురుగులు ఇది అత్యంత వివాదాస్పదమైన ఘటన. ప్రతి శుక్రవారం నిర్వహించే శ్రీచక్ర అర్చనలో భాగంగా అమ్మవారి అభిషేకానికి ఉపయోగించే పాలలో పురుగులు కనిపించాయి. అర్చకులు పూజ కోసం పాలను బిందెలో పోస్తున్న సమయంలో పురుగులను గుర్తించారు. దీంతో సుమారు అరగంట పాటు పూజ నిలిచిపోయింది. విచారణలో భాగంగా పాలు పోసిన బిందె శుభ్రంగా లేకపోవటం వల్లే ఈ అపచారం జరిగిందని కమిటీ నిర్ధారించింది. దీనికి బాధ్యులైన స్టోర్ మరియు పూజా విభాగం ఉద్యోగులతో పాటు సంబంధిత అర్చకుడికి ఈవో మెమోలు జారీ చేశారు. సదరు అర్చకుడిని వేరే విభాగానికి బదిలీ చేశారు. ప్యాకెట్ పాల వినియోగంపై అభ్యంతరాలు. శాస్త్రం ప్రకారం అమ్మవారికి తాజా గోక్షీరం మాత్రమే వాడాలి. కానీ ఆలయ సిబ్బంది నిల్వ ఉంచిన టెట్రా ప్యాకెట్ పాలను వాడటంపై భక్తులు మరియు ధార్మిక సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. విచారణ కమిటీ మరియు కొత్త ఆదేశాలు ఆలయ స్థానాచార్యులు విచారణ కమిటీ మరియు కొత్త ఆదేశాలు ఆలయ స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ నేతృత్వంలో ఈవో ఒక విచారణ కమిటీని వేశారు. ప్రధాని నరేంద్ర మోదీ సోమనాథ్ ఆలయంలో మహాశివుడికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆయన డ్రమ్ములు వాయిస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సంఘటన భక్తులను, ప్రజలను ఆకట్టుకుంది.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
ఆల్ఫలా వర్సిటీ క్యాంపస్ ఆస్తుల జప్తు. రోడ్డు మరమ్మతులు చేసిన కాజీపేట ట్రాఫిక్ పోలీసులు. సంక్రాంతి పండుగలో జూదాలకు తావు లేదు. Mummidivaram circle inspector Mohan Kumar.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.